ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, భారీగా పెరిగిన జీతాలు అని ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఏపీలోని కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త అందించింది. ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్ల జీతాలు పెంచేందుకు నిర్ణయించింది. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ కళాశాలల్లో పనిచేసే గెస్ట్ లెక్చరర్లకు వేతనాలు పెంచనుంది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల గెస్ట్ లెక్చరర్ల జీతాలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు గంటకు నూట యాభై రూపాయలు, గరిష్టంగా పదివేల రూపాయలు చెల్లించేవారు. గెస్ట్ లెక్చరర్ల కాబట్టి పారితోషికం కింద చెల్లించేవారు. ఇకపై ఈ పారితోషికం భారీగా చెల్లించనున్నారు. ఇకపై గంటకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, గరిష్టంగా ఇరవై ఏడు వేల రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో గెస్ట్ లెక్చరర్లకు గణనీయంగా ప్రయోజనం కలగనుంది. ఆర్థికంగా చేయూత అందనుంది. రాష్ట్రంలోని చాలా కళాశాలల్లో సీనియర్ లెక్చరర్లు గెస్ట్ లెక్చరర్లుగా పనిచేస్తున్నారు. తమకు అందిస్తున్న పారితోషికం పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ లెక్చరర్ల పారితోషికాన్ని రెట్టింపు కంటే ఎక్కువ పెంచుతూ నిర్ణయం తీసుకోవడంతో గెస్ట్ లెక్చరర్లకు బిగ్ రిలీఫ్ లభించనుంది.